నేను భారతదేశ ప్రధానమంత్రి అవ్వాలనుకుంటున్నాను, కుదరకపోతే ఖలిస్తాన్కి ప్రధానమంత్రి అవుతాను. ఇది కేజ్రీవాల్ చెప్పిన మాట. ఇలా తనతో అన్నట్లుగా ఆమ్ ఆద్మీ పార్టీ సంస్థాపక సభ్యుల్లో ఒకరైనటువంటి కుమార్ విశ్వాస్ బయటపెట్టాడు. కుటుంబ పార్టీ అని చెప్పి ఆమ్ ఆద్మీ పార్టీని అనలేం, కానీ త్వరలో కుటుంబ పార్టీ అవుతుంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అసలు కథనంలోకి వెళ్లే ముందు ఆమ్ ఆద్మీ పార్టీ కోసం ఎవరెవరు ఎంత కష్టపడ్డారో తెలుసుకోవాలి. షజియా ఇల్మీ ఆప్ వ్యవస్థాపక సభ్యురాలు, కానీ రెండు వేల పద్నాలుగులో ఆప్కి రాజీనామా చేశారు. అవినీతి వ్యతిరేక దిశలో ఉండాల్సిన ఆమ్ ఆద్మీ పార్టీ తన లక్ష్యం నుంచి పక్కదారి పట్టింది అంటూ రాజీనామా లేఖలో పేర్కొన్నారు. తర్వాత బీజేపీలో చేరారు. యోగేంద్ర యాదవ్ కూడా వ్యవస్థాపక సభ్యుడే, కానీ రెండు వేల పదిహేనులో యోగేంద్ర యాదవ్ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నాడు అని చెప్పి కేజ్రీవాలే పార్టీ నుంచి బహిష్కరించాడు. Prashant Bhushan senior advocate, supreme court, రెండు వేల పన్నెండులో ఆమ్ ఆద్మీ పార్టీలో చేరాడు. ప్రశాంత్ భూషణ్ లాంటి వారు తన పార్టీలో ఉంటే తన పప్పులు ఉడకవు అని యోగేంద్ర యాదవ్తో పాటుగా పార్టీ నుంచి బహిష్కరించాడు కేజ్రీవాల్ రెండు వేల పదిహేనులో. ఒక టీవీ ఛానల్లో జర్నలిస్టుగా పనిచేస్తున్న అశుతోష్ రాజీనామా చేసి ఆమ్ ఆద్మీ పార్టీలో చేరాడు. కానీ కొద్ది కాలమే ఉన్నాడు. తర్వాత వ్యక్తిగత కారణాలతో ఆమ్ ఆద్మీ పార్టీకి రాజీనామా చేశాడు. కానీ అశుతోష్ రాజ్యసభ సీటు కోసం కేజ్రీవాల్ని అడిగాడు. కేజ్రీవాల్ తిరస్కరించాడు. Kapil Mishra AAP political affairs committee ఇతన్ని సస్పెండ్ చేసింది. కపిల్ మిశ్రా ఆప్లో జరుగుతున్న అవినీతి మీద మాట్లాడడమే అతని సస్పెన్షన్కి కారణం. కపిల్ మిశ్రా నేరుగా కేజ్రీవాల్, సత్యేంద్ర జైన్ల మీద అవినీతి ఆరోపణలు చేశాడు. తర్వాత బీజేపీలో చేరాడు. అంజలి దామానియా సీనియర్ ఆప్ నాయకురాలు ఫ్రమ్ మహారాష్ట్ర. కాంగ్రెస్ ఎమ్మెల్యేలని డబ్బు పెట్టి కొనడానికి ప్రయత్నిస్తున్నాడు అని పార్టీకి రాజీనామా చేసింది. కుమార్ విశ్వాస్ కవి, రాజకీయ నాయకుడు, ఆమ్ ఆద్మీ పార్టీ. ఇదే కుమార్ విశ్వాస్ కేజ్రీవాల్ ఖలిస్తానీ ప్రధానమంత్రి అవుతాను అని తనతో అన్నట్లుగా బయటపెట్టి మరీ ఆప్ నుంచి బయటకు వచ్చేశాడు. అల్కా లాంబా ఆప్ ఎమ్మెల్యే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరింది. ఆమ్ ఆద్మీ పార్టీ ఇప్పుడు ఖాస్ ఆద్మీ పార్టీగా మారిపోయింది అని ఆరోపించారు అల్కా లాంబా. సుశీల్ కుమార్ రింకు ఆప్కి ఉన్న ఒకే ఒక లోక్సభ సభ్యుడు, పార్టీకి రాజీనామా చేసి బీజేపీలో చేరి ప్రస్తుతం జలంధర్ లోక్సభ స్థానం నుంచి బీజేపీ టికెట్ మీద పోటీ చేస్తున్నాడు. ఆప్ పార్టీ మరో ఎమ్మెల్యే మినిస్టర్ అయిన రాజ్ కుమార్ ఆనంద్ కూడా రాజీనామా చేశాడు కేజ్రీవాల్ అరెస్ట్ అవ్వగానే. ఆప్ రాజ్యసభ సభ్యుడు రాఘవ్ చడ్డా, క్రికెటర్ హర్భజన్ సింగ్లు కూడా కేజ్రీవాల్ అరెస్టు మీద ఒక్క కామెంట్ కూడా చేయకుండా నిశ్శబ్దంగా ఉండిపోయారు. మరో ఆప్ ఎమ్మెల్యే మంత్రి అయినటువంటి కైలాష్ గెహ్లాట్ కూడా కేజ్రీవాల్ అరెస్ట్ అయినప్పటి నుంచి పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉంటున్నాడు. బహుశా ఎన్నికల ఫలితాలు రాగానే రాజీనామా చేయవచ్చు. కమింగ్ టు స్వాతి మాలివాల్, బహుశా స్వాతి మాలివాల్ మరియు రాఘవ్ చద్దాలు ఆమ్ ఆద్మీ పార్టీ చావుకి మరణ శాసనం వ్రాయబోతున్నారా అనే ఊహాగానాలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. కేజ్రీవాల్ అరెస్ట్ అవ్వక ముందే రాఘవ్ చడ్డా లండన్కు వెళ్ళాడు భార్యతో కలిసి. కేజ్రీవాల్ అరెస్ట్ అవగానే కంటి ఆపరేషన్ కోసం లండన్ వచ్చాను అని చెప్పుకుంటూ కాలం గడుపుతూ ఉన్నాడు. ఇప్పటికే దాదాపుగా రెండు నెలలుగా అక్కడే ఉన్నాడు. కేజ్రీవాల్ అరెస్ట్ అవగానే స్వాతి మలీవాల్ అమెరికా వెళ్ళింది. అమెరికాలోని కొలంబియా యూనివర్సిటీలో స్వాతి సోదరి ప్రొఫెసర్గా పనిచేస్తున్నది. సదరు ప్రొఫెసర్ కరడుగట్టిన కమ్యూనిస్టు అండ్ యాక్టివిస్టు కూడా. స్వాతికి ఖలిస్తానీ గ్రూపుల నుంచి కేజ్రీవాల్కి నిధులు ఎలా వస్తున్నాయో తెలుసు. కానీ కేజ్రీవాల్ అరెస్ట్ అవ్వగానే నిధులు రావడం ఆగిపోయాయి. కాబట్టి నిధులు లండన్ నుంచి రావడం ఆగిపోయినందువల్ల లండన్ నుంచి అమెరికాకి, అక్కడి నుంచి పంజాబ్ ద్వారా నిధులు వచ్చేటట్లుగా చేయాలని తన సోదరితో మాట్లాడడానికి వెళ్ళింది ఆమె. మరోవైపు రాఘవ్ చడ్డా కూడా కంటి ఆపరేషన్ నెపంతో ఖలిస్తానీ గ్రూపులతో చర్చలు చేస్తూ ఉన్నాడు లండన్లో. ఇప్పటికే చాలా పెద్ద మొత్తంలో నిధులు లండన్లోని బ్యాంకుల్లో ఉన్నట్లుగా తెలుసుకున్నటువంటి రాఘవ్ చడ్డా ఆ నిధులను తన పేరు మీదకు మార్చుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లుగా భోగట్ట. స్వాతి మలీవాల్ అమెరికా నుంచి వచ్చిన తరువాత వెంటనే కేజ్రీవాల్ని కలవలేదు. అసలు కేజ్రీవాల్కి బెయిల్ వస్తుందని ఊహించని స్వాతి అమెరికా నుంచి హడావుడిగా వచ్చింది ఢిల్లీకి. నిధుల సేకరణ మళ్లింపు కోసం స్వాతి అమెరికా వెళ్లే ముందు కేజ్రీవాల్కి సమాచారం ఇవ్వలేదు. కేజ్రీవాల్కి కోపం రావడానికి ఇది ప్రధాన కారణం. అమెరికాలో స్వాతి ఏం మాట్లాడింది, నిధుల మళ్లింపు ఎలా జరుగుతుంది, ఇవి కేజ్రీవాల్ స్వాతిని అడిగినటువంటి ప్రశ్నలు. కానీ స్వాతి అమెరికాలో ఏం జరిగిందో చెప్పడానికి నిరాకరించింది. దాంతో స్వాతి మీద దాడి చేయమని తన పిఏను ఆదేశించాడు కేజ్రీవాల్. ముఖ్యంగా క్రిప్టో కరెన్సీ అంటే బిట్ కాయిన్ ద్వారా డబ్బులు లండన్ నుంచి వస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ఇవి ఎవరి అకౌంట్లోకి వస్తున్నాయి, తరువాత వాటిని అమ్మి భారత్లో ఎవరికి పంపిస్తున్నారో స్వాతికి తెలుసు. ఇప్పుడు అమెరికా నుండి భారత్లో ఎవరికి పంపిస్తున్నారు అనేది స్వాతికి మాత్రమే తెలుసు. ఎటు జూన్ రెండున కేజ్రీవాల్ జైలుకు వెళితే మళ్ళీ బయటకు రాడు అని కూడా స్వాతి మలీవాల్కి తెలుసు. కాబట్టి వివరాలు వెల్లడించాలని ఒత్తిడి తెచ్చినా చెప్పడానికి నిరాకరించింది. స్వాతి మలీవాల్ కేజ్రీవాల్లు ఒకరినొకరు బ్లాక్మెయిల్ చేసుకుంటున్నారు. స్వాతి మలీవాల్ కూడా ఆమ్ ఆద్మీ పార్టీ వ్యవస్థాపక సభ్యురాలు కాబట్టి మొదటి నుంచి పార్టీలో ఏం జరిగిందో మొత్తం తెలుసు. ముఖ్యంగా విదేశీ విరాళాల వివరాలు స్వాతికి తెలుసు. మరికొన్ని లావాదేవీలు కూడా జరిగినట్లుగా తెలుస్తోంది ఆమె ద్వారానే. మరీ ఒక మహిళను కూడా చూడకుండా బిభవ్ కుమార్ స్వాతి కడుపు మీద పిడిగుద్దులు గుద్దాడు అంటే ఎంత కోపంతో ఉన్నాడో తెలుసుకోవచ్చు. అఫ్కోర్స్ స్వాతి దగ్గర చాలా పెద్ద మొత్తానికి సంబంధించిన వివరాలు ఉన్నాయి అమెరికా నుంచి వచ్చిన తర్వాత. ముందు స్వాతి మలీవాల్ను రాజ్యసభ సభ్యురాలుగా ఉంచకూడదు అని భావించి రాజీనామా చేయమని కేజ్రీవాల్ ఒత్తిడి తెచ్చినట్లుగా తెలుస్తున్నది. ఎందుకంటే ఒక రాజ్యసభ ఎంపీగా చట్టపరమైన రక్షణ ఎంతో కొంత ఉంటుంది కాబట్టి ఆమె చేత రాజీనామా చేయించి ఆ సీటు తన కేసు వాదించి తనకి బెయిల్ వచ్చేటట్లుగా చేసినటువంటి అభిషేక్ మను సింఘ్వికి ఇవ్వాలని కేజ్రీవాల్ ప్లాన్. బెయిల్ రాకముందే కేజ్రీవాల్ అభిషేక్ మను సింఘ్వికి వాగ్దానం కూడా చేశాడు, రాజ్యసభ సీటు ఇస్తానని. మరో తన అనుచరుడైనటువంటి సంజయ్ సింగ్ను రాజీనామా చేయమని అడగలేదు కేజ్రీవాల్. ఎందుకంటే సినిమా బ్లాక్ టికెట్లు అమ్మడంతో జీవితం మొదలుపెట్టి ఇప్పుడు రాజ్యసభ సభ్యుడిగా ఎదిగాడు గూండా అయినటువంటి సంజయ్ సింగ్. తిరిగి కేజ్రీవాల్ను కొట్టడానికి వెనుకాడ్డు సంజయ్ సింగ్.
ఇక పంజాబ్ రైతుల ధర్నా విషయానికి వద్దాం. స్వాతి మలీవాల్కి రైతుల ఉద్యమం తాలూకా అన్ని వివరాలు లోగుట్టు మొత్తం తెలుసు. అలాగే పంజాబ్ రైతుల ధర్నా తరువాత పంజాబ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ ఎలా గెలిచింది తెలుసు. పంజాబ్ రైతుల ధర్నాకి ముందు కేజ్రీవాల్ లండన్ వెళ్ళాడు. అక్కడ ఖలిస్తానీ గ్రూపులతో చర్చలు జరిపాడు. ఢిల్లీలో రైతుల ధర్నాకు సహకరిస్తే బదులుగా పంజాబ్ అసెంబ్లీకి ఎన్నికల్లో ఆప్ పార్టీకి గెలుపుని ఇస్తామని హామీ తీసుకుని తిరిగి ఢిల్లీకి వచ్చాడు కేజ్రీవాల్. పంజాబ్ ఢిల్లీ సరిహద్దుల దగ్గర పంజాబ్ రైతుల శిబిరాలకు ఢిల్లీ నుంచి ఆహారం, మందులు, డీజిల్, పెట్రోల్ సరఫరా చేశాడు కేజ్రీవాల్. ఇది మనకు తెలిసిన విషయమే. తర్వాత జరిగినటువంటి పంజాబ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ గెలిచిన సంగతి కూడా మనకు తెలిసిందే. ముఖ్యంగా పాకిస్తాన్తో పంజాబ్ సరిహద్దు ఉన్నటువంటి జిల్లాల్లో, అలాగే రాజస్థాన్తో పంజాబ్కి ఉన్నటువంటి సరిహద్దు ప్రాంతంలో ఆప్ అభ్యర్థులు భారీ మెజారిటీతో గెలిచారు. సో చాప కింద నీరులా ఖలిస్తానీ ఉద్యమం పాక్ సరిహద్దు ప్రాంతంలో బలంగా విస్తరిస్తున్నది అన్నది స్పష్టం. ఐఎస్ఐ తన సర్వశక్తులు కూడగట్టుకుని ఖలిస్తానీ ఉద్యమం కోసం పనిచేస్తున్నది. లండన్, అమెరికాల నుంచి అక్రమ మార్గాల్లో నిధులు వస్తున్నాయి. ఎఫ్ఏటిఎఫ్ నిబంధనలు ఈ రెండు దేశాలకి వర్తించవు. స్వాతి మలీవాల్ మీద దాడి చేసిన కేజ్రీవాల్ పిఏ బిభవ్ కుమార్ విషయంలో పెద్ద డ్రామా నడిచింది. మొదట ప్రెస్ మీట్ పెట్టి వివరంగా చెప్పడానికి ప్రయత్నించిన స్వాతి మలీవాల్ను ఒక పెద్ద తలకాయ నచ్చజెప్పడంతో వెనక్కి తగ్గారామె. కానీ స్వాతిను రెచ్చగొట్టే విధంగా కేజ్రీవాల్ బిభవ్ కుమార్ను తనతో పాటు బహిరంగ సభలో పక్కనే కూర్చోబెట్టుకోవడం జరిగింది. దాంతో నేరుగా ప్రెస్ మీట్ పెట్టి మరీ తన మీద దాడి ఎలా జరిగిందో వివరంగా చెప్పింది. అలాగే నేరుగా ఎయిమ్స్కి వెళ్ళి మెడికల్ చెకప్ చేయించుకుంది. ఎయిమ్స్లో డాక్టర్లు సర్టిఫై చేసిన తర్వాత స్వాతి మలీవాల్ ముఖం మీద కొట్టిన దెబ్బల వలన లోపలి భాగంలో కూడా గాయమైంది, కడుపు మీద కొట్టడం వలన లోపల గాయమైంది అని తేలింది. మెడికల్ రిపోర్ట్ ఆధారంగా ఢిల్లీ పోలీసులు బిభవ్ కుమార్ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. బిభవ్ కుమార్ని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. బిభవ్ కుమార్కు సంబంధించి ఢిల్లీ పోలీసులు నమోదు చేసినటువంటి కేసు వివరాలు ఒకసారి మనం చూసుకుంటే I P C section three fifty four assault or criminal force to women intent to outrage modesty, I P C section five nought six criminal intimidation, I P C section five nought nine words, gestures or acts intended to insult the modesty of a woman, I P C section three nought nine voluntarily causing hurt. ఎయిమ్స్లో medical checkup Delhi commissioner for women డీసీడబ్ల్యూకి చెందినటువంటి మహిళా సభ్యుల సమక్షంలో జరిగింది. డీసీడబ్ల్యూలో ఆప్ మహిళా సభ్యుల నియామకం చేసింది స్వాతి మలీవాల్ డీసీడబ్ల్యూకి అధ్యక్షురాలుగా పనిచేసిన కాలంలో. కానీ గత ఫిబ్రవరిలో ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ డీసీడబ్ల్యూ పాత సభ్యుల్ని తీసివేసి కొత్త వాళ్ళని నియమించాడు. అదే ఆప్ మహిళా సభ్యులు గనక ఉండి ఉంటే మొన్న రాత్రి మెడికల్ చెకప్ సమయంలో సహకరించి ఉండేవాళ్ళు కాదు. ఇక ఎవరి బిభవ్ కుమార్ అనే విషయానికి వస్తే Kejriwal mission of charity mother థెరీసాల వెంట తిరుగుతున్న రోజుల నుంచి, అంటే సుమారుగా పాతికేళ్ల క్రితం నుంచి బిభవ్ కుమార్ వెంట ఉండేవాడు. అన్నా హజారే అవినీతి వ్యతిరేక ఉద్యమం సమయంలో కూడా బిభవ్ కుమార్ కేజ్రీవాల్తో ఉన్నాడు.
కేజ్రీవాల్ ముఖ్యమంత్రి అయ్యాక తన వ్యక్తిగత కార్యదర్శిగా నియమించుకున్నాడు బిభవ్ కుమార్ను. కేజ్రీవాల్ బిభవ్ కుమార్కి టైప్ సిక్స్ బంగ్లా కేటాయించాడు. అది ఢిల్లీ ప్రభుత్వ కేబినెట్ మంత్రులకి మాత్రమే కేటాయిస్తారు, కానీ వ్యక్తిగత కార్యదర్శులకు కాదు. వ్యక్తిగత కార్యదర్శులకి టైప్ త్రీ క్వార్టర్ ఇవ్వాలి, కానీ కేజ్రీవాల్ టైప్ సిక్స్ బంగ్లా, అది తన నివాసమైనటువంటి శీష్ మహల్కి ఆనుకుని ఉండే బంగ్లా కేటాయించాడు. సో తన ఎమ్మెల్యేలు, మంత్రులు, పార్లమెంట్ సభ్యుల కంటే కేజ్రీవాల్కి బిభవ్ కుమార్ చాలా ఎక్కువ అన్నమాట. బిభవ్ కుమార్ను ఢిల్లీ పోలీసులు విచారించడానికి పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్ళినప్పుడు కేజ్రీవాల్ తన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలకు ఫోన్ చేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళమని ఆదేశించాడు. కేజ్రీవాల్కి ఎంత తెలుసో అంతకంటే ఎక్కువ తెలుసు బిభవ్ కుమార్కి. అంటే లిక్కర్ గేట్, విదేశీ విరాళాలు, ఎక్కడెక్కడ ఏ దేశంలో ఏ పేరుతో బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయో అన్నీ కూడా బిభవ్ కుమార్ దగ్గర వివరాలు ఉన్నాయి. స్వాతి మలీవాల్ను కొట్టడం మంచిదైంది దేశానికి. ఇక ముందు పోలీసుల విచారణలో దిగ్భ్రాంతి గొలిపే విషయాలు బయటపడతాయి ఈ బిభవ్ కుమార్ నోట్ నుంచి. అందుకే కేజ్రీవాల్ ఢిల్లీలోని బీజేపీ ఆఫీసులో ధర్నా చేయడానికి సన్నాహాలు చేశాడు. వెళ్ళాడు, విఫలమయ్యాడు. ఇక సంజయ్ సింగ్ ఈడీ ముందు నోరు విప్పాడు కనుకనే బెయిల్ మీద అభ్యంతరం లేదని ఈడీ అన్నది. ఇక లండన్ నుంచి రాఘవ్ చడ్డా ఢిల్లీ వచ్చేశాడు. రేపో మాపో రాజ్యసభకు రాజీనామా చేయమని కేజ్రీవాల్ అడగొచ్చు. అదే సమయంలో నిధుల విషయంలో మరో సీన్ క్రియేట్ అవ్వచ్చు. కానీ బిభవ్ కుమార్ ఉండడు ఈసారి. ఆమ్ ఆద్మీ పార్టీ చీలిపోతుంది అని కొందరు అంటుంటే అసలు గుర్తింపు రద్దు అవ్వవచ్చు అని అనుకుంటున్నారు కొంతమంది. ఏ కుంభకోణంలోనూ నాకు సంబంధం లేదు, నేను సంతకం పెట్టలేదు కాబట్టి నన్ను అరెస్టు చేయడం చెల్లదు అని కదా కోర్టులో వాదిస్తున్నది. ఈడీ ఇప్పటికే ఆమ్ ఆద్మీ పార్టీ మొత్తాన్ని బాధ్యురాలుగా చేస్తూ పిటిషన్ వేసింది. సుప్రీంకోర్టు కనుక ఈడీ వాదనలు, సాక్ష్యాలు పరిగణలోకి తీసుకుంటే గుర్తింపు రద్దు చేయాలని ఆదేశాలు ఇవ్వవచ్చు. అసలు బిభవ్ కుమార్ మీద ఉత్తరప్రదేశ్లో హత్యాయత్నం చేశాడు మరియు హర్యానాకు చెందినటువంటి బిజినెస్ మ్యాన్ను బెదిరించాడు అనే కేసులు నమోదయ్యాయి. ఢిల్లీ విజిలెన్స్ సెల్ బిభవ్ కుమార్కి అధికారిక బంగ్లా కేటాయించవద్దని, అతనికి వ్యక్తిగత కార్యదర్శి హోదా కూడా ఇవ్వొద్దు అని సిఫారసు చేసింది. కానీ కేజ్రీవాల్ లెక్క చేస్తాడా? చేయలేదు. ఇక బిభవ్ కుమార్కి ఇప్పుడు బెయిల్ దొరకడం కూడా దుర్లభం. ఇక బిభవ్ కుమార్ పోలీసులకు సంబంధించిన విచారణలో తన ఫోన్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన పాస్వర్డ్ చెప్పట్లేదు, మొత్తం డేటా ఫార్మాట్ చేయబడింది, రిపేర్కి వచ్చిందని చెప్తున్నాడు. ఇలా ఇతగాడు కూడా కేజ్రీవాల్ని అనుసరిస్తూ ముందుకు సాగుతూ ఉన్నాడు. ఇలాంటి ఒక దుర్మార్గమైనటువంటి విధానాల్ని అవలంబించే పార్టీ అండ్ నాయకులు వీళ్ళెవరూ కూడా మన సోకాళ్ళు మేధావుల కంటికి కనిపించరు. వీళ్ళ గురించి ఒక్క వీడియో రూపంలోనైనా సరే మాట్లాడరు, కనీసం ఆ స్వాతి మలీవాల్ గురించి అయినా సరే. మరొక విశ్లేషణతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.